అందరికీ నమస్కారం. ఈ మధ్య వాట్సాప్లో ఒక న్యూస్ చదివాను నేను. భాగ్యనగరంలో ఒక భిక్షగాడు మృతి చెందాడంట. పోస్ట్ మార్టంలో తేలింది ఏంటంటే అతనికి పద్నాలుగు రోజుల నుంచి భోజనం లేదంట. అంటే అదే ఆకలి మరణం. ఇది కూడా పెద్ద సంచలన వార్త ఏం కాదు, కానీ ఈ వార్తలోని కొసమెరుపు ఏంటంటే భిక్షగాడి జోలెలో కానీ సంచిలో కానీ మొత్తం కలిపితే అక్షరాల మొత్తం లక్ష ముప్పై నాలుగు వేల రూపాయలు దొరికాయంట. న్యూస్లలో హెడ్డింగ్ కూడా ఇదే, బిచ్చగాడి దగ్గర భారీ మొత్తం అని. ఇక్కడ బాగా గుంజి పడేస్తున్న విషయం ఏంటంటే అంత డబ్బు ఉంచుకున్న భిక్షగాడు ఒక్క పూట ఆహారం ఎందుకు కొనుక్కొని తినలేకపోయాడు? అది తన ప్రాణం పోతున్నా పద్నాలుగు రోజుల నుంచి ఆకలితో ఉన్నాడు తప్ప డబ్బు ఎందుకు ఖర్చు పెట్టలేకపోయాడు? ఏంటి ఈ మనస్తత్వం? ఇటువంటి దౌర్బల్యం మనందరిలో కూడా ఉంటుందా అంటే అవునని చెప్తుంది మానసిక శాస్త్రం. Monkey trap. అవును, ఆఫ్రికాలోని ఒక తెగవారు కోతుల్ని వేటాడటానికి చెట్టు తొర్రల్లో కానీ పుట్టల్లో కానీ, ఇవి కాకపోతే ఎండు కొబ్బరికాయలో కానీ ఖచ్చితంగా చెయ్యి పట్టేంత రంధ్రం చేస్తారు. కోతి చెయ్యి పట్టేంత రంధ్రం. ఈ రంధ్రం ప్రత్యేకత ఏంటంటే ఇది కోతి చెయ్యి పట్టే అంత పెద్దదిగా మరియు కోతి పిడికిలి బయటికి రానంత చిన్నదిగా ఉంటుంది. ఇక ఈ రంధ్రంలో కోతికి కావాల్సిన అరటికాయనో వేరుశనగ గింజలను పోసి ఉంచుతారు. అలా వీటికి ఆశపడిన కోతి రంధ్రంలో చేయి పెట్టి వాటిని పట్టుకుంటుంది. కానీ పిడికిల్ని మాత్రం బయటికి తీయలేకపోతుంటుంది. సరిగ్గా ఇదే సమయంలో ఆ తెగ వాళ్ళు ఆ కోతిని పట్టుకుంటారు. గమ్మత్తుగా మనుషులు తనను సమీపిస్తున్న ప్రమాదం పొంచి ఉందని తెలిసినా కోతి మాత్రం ఆ పిడికిల్ని తెరవలేకపోతుంది, తాను పట్టుకున్నది వదలలేకపోతుంది. వదలనివ్వదు మనసు అలా. చివరికి వాళ్ళకు దొరికిపోతుంది. దీన్నే సింపుల్గా monkey trap అంటాం. నిజంగా మనకి ప్రమాదమని నష్టమని తెలిసినప్పటికీ కొన్నింటిని మనం వదులుకోలేకపోతున్నామా? అయితే ఇటువంటి మంకీ ట్రాప్లో మనం కూడా ఉన్నట్లే కదా. రోజువారీ కష్టపడి సంపాదించుకున్న కూలీ డబ్బుల్ని దాచిపెట్టుకొని ఆసుపత్రికి వెళ్ళడానికి కూడా మనసు ఒప్పుకోక తనువు చాలించిన వార్తలు చాలా విన్నాం మనం. నిజంగా డబ్బు అంతగా కట్టిపడేస్తుందా అంటే డబ్బు కాదు, కానీ మన తత్వం మనల్ని ట్రాప్లో పడేస్తుంది. ఇంకా నిశితంగా పరిశీలిస్తే మన నష్టాన్ని మనం అంత తొందరగా వదులుకోలేమనిపిస్తుంది. చచ్చిన పిచ్చగాడిని చూసి నవ్వుకునే మనం మనకు తెలియకుండానే మనం అదే ట్రాప్లో ఉన్నాము అనిపిస్తుంది. ఎప్పుడో తెగిపోయిన ఒక బంధాన్ని పట్టుకొని ఇప్పటికీ ఏడుస్తున్న వాళ్ళం ఎంతమంది లేము?
ఒక మాట పంతానికి ఇంకెన్నో బంధాలను దూరం చేసుకొని ఒంటరిగా మిగిలిపోయిన వాళ్ళు మనలో లేరా? వ్యాపార లాభాలంటూనో పేరు ప్రతిష్టలంటూనో వృత్తికి అంకితమైపోయి తన కుటుంబాన్ని, పిల్లల్ని నిర్లక్ష్యం చేసిన పెద్దలు ఎంతమంది లేరు? మేము పరాజితులమని వాళ్ళే ఒప్పుకుంటున్నారు ఇప్పుడు. అందుకే చిన్న మోతాదులో కానీ పెద్ద మోతాదులో కానీ మనం కూడా ఇటువంటి ట్రాప్లో ఏమైనా ఉన్నామేమో చూసుకోవాలి. అది బంధం కావచ్చు, డబ్బు కావచ్చు, కీర్తి కావచ్చు. మనల్ని పట్టేసి ఉంచుతుందేమో గమనించుకోవాలి. అవసరానికి దాన్ని వదులుకోగలమో లేదో చూసుకోవాలి. అప్పుడే మనము ఈ ట్రాప్ నుంచి బయటపడగలం. మనల్ని ఏడిపించే జ్ఞాపకాలు, నో చెప్పలేని మొహమాటాలు, తిరిగి అడగలేని అప్పులు, దండించలేని ప్రేమలు, ఊపిరి సలపనివ్వని పనులు, ఒత్తిడి పెంచే కోరికలు, ఆరోగ్యాన్ని హరించే సంపాదనలు, పేరు వెంట చేసే పరుగులు అన్నీ మంకీ ట్రాప్లే. మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ చెప్పినట్లు వదలటం గొప్ప, పట్టుకోవటం గొప్ప అంటే అవును, సీతను వదిలేసుంటే రావణుడు ప్రాణాలతో బతికేవాడు. అందుకే కొన్నింటిని వదిలేయటం అలవాటు చేసుకుందాం, మరింత మనశ్శాంతిగా ఉందాం. సర్వే జనా సుఖినో భవంతు.